బలవంతపు రాజీనామాలకు వాలంటీర్లు ససేమిరా. 100 మంది పైగా ఒత్తిడి చేస్తే 9 మంది అంగీకారం. ఎన్నికల్లో వాలంటీర్లను సొంత సైన్యంగా వాడుకునేందుకు వైకాపా నాయకులు చేస్తున్న ప్రయత్నాలు బెడిసి కొడుతున్నాయి. ప్రకాశం జిల్లా కలిగిరి నియోజకవర్గంలో 6 మండలాల్లోని 1200 మంది పైగా వాలంటీర్లు ఉన్నారు. పక్షం రోజులుగా వైకాపా నాయకులు వీరి ఇండ్లకి వెళ్లి రాజీనామా చేసి ఎన్నికల ప్రచారంలో పాల్గొనాలని ఒత్తిడి చేస్తున్నారు. ఉద్యోగాలు ఇప్పించింది తామే కాబట్టి చెప్పినట్లు వినాలంటూ బెదిరింపులు దిగారు. సోమవారం కలిగిరి ఎంపీడీఓ కార్యాలయానికి 60 మంది, హనుమంతునిపాడు ఎంపీడీఓ కార్యాలయానికి 40 మంది చొప్పున వాలంటీర్లు రాజీనామా చేసేందుకు నాయకులు బలవంతంగా తీసుకుని వచ్చారు. వీరిలో 9 మంది మాత్రమే అధికారులకు రాజీనామా పత్రాలు సమర్పించారు. 91 మంది ససేమిరా అంటూ వెనక్కి దిగారు. వైకాపా నాయకులు వారిని బతిమాలినా మూతపడలేదు. మా భవిష్యత్తు మాకు తెలుసు. రేపు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మా పరిస్థితి ఏంటి? ఆయన కూడా జీతం పెంచుతామంటున్నారు. అలాంటప్పుడు ఎవరైతే మాకెందుకు? మేము ఎలాంటి రాజకీయాల్లో పాల్గొనబోము అని పలువురు తెగేసి చెప్పారు.